హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో టీచర్ పోస్టులకు సంబంధించి ఎస్టర్డే మీకు సాక్షి దినపత్రికలో వచ్చినటువంటి కథనం అయితే చూపించాను. సో ఈరోజు కూడా ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఈ టీచర్ పోస్టులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. పదహారు వేల టీచర్ పోస్టులు అయితే ఖాళీ ఉన్నట్లుగా వీరు కూడా న్యూస్ అయితే పబ్లిష్ అని చేశారు. ఓకే, సో కావాలంటే మీరు ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్ని అయితే చూడొచ్చు. సో ఇక్కడ చూడండి, సిక్స్టీన్ థౌజండ్ టీచర్ పోస్టులు ఖాళీ అని చెప్పి మనకు టైటిల్ అయితే ఉందన్నమాట. రేషనలైజేషన్తో రెట్టింపైన ఏకోపాధ్యాయ పాఠశాలలు అని చెప్పి అంటున్నారు. రేషనలైజేషన్ జరిగిన విషయం మీకు తెలిసిందే. సో దీని ద్వారా మనకు ఏకోపాధ్యాయ పాఠశాలలు అనేవి ఉన్నాయి, ఎక్కువ అయ్యాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా బదిలీ, టీచర్ పోస్టుల బదిలీ అనేది జరిగింది కదా, మరి ఇలా జరిగినప్పుడు చాలా పోస్టులు అనేవి మనకు బ్లాక్ లిస్ట్లో పెట్టారు. సో ఇలా బ్లాక్ లిస్ట్లో పెట్టడం వల్ల ఏమైందంటే సో వాళ్ళైతే ఇబ్బంది అయితే ఎదుర్కొన్నట్లుగా చెప్తున్నారు. సో మరి వాలంటీర్ నియామకం కూడా జరపలేదు. ఓకే, ఎక్కడైతే ఖాళీలు అయితే ఉన్నాయో అక్కడ వాలంటీర్ నియామకం కూడా జరగలేదు కాబట్టి సో చాలామంది చిన్నారులకు బోధన అయితే దూరమైంది అని చెప్పి వీరు కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఇంకా ఏ ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారన్న ఒకసారి చూద్దాం. ఓకేనా? రాష్ట్రంలోని ప్రభుత్వ రంగ పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత అనేది ఎక్కువగా ఉంది. ప్రభుత్వానికి సరైన ప్రణాళిక లేకపోవడంతో లక్షలాది మంది విద్యార్థుల బోధనకు దూరమవుతున్న పరిస్థితి అయితే ఏర్పడింది. అధికారిక సమాచారం ప్రకారం రాష్ట్రంలోని పదమూడు జిల్లాల్లో దాదాపు పదహారు వేల ఉపాధ్యాయ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఓకే, రెండు వేల పద్దెనిమిది నాటి డిఎస్సిలో నోటిఫై చేసిన పోస్టుల భర్తీ మినహా గత ఇరవై నెలల్లో వైసీపీ ప్రభుత్వం ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఫలితంగా ప్రభుత్వ, జిల్లా, మండల పరిషత్, సంక్షేమ, గురుకుల పాఠశాలతో పాటు మున్సిపల్ స్కూల్లో కూడా ఉపాధ్యాయుల కొరత అనేది ఏర్పడింది. ముఖ్యంగా సబ్జెక్ట్ టీచర్ల సమస్య అనేది నెలకొంది. గత ఏడాది చేపట్టిన టీచర్ పోస్ట్ రేషనలైజేషన్ ప్రక్రియ తర్వాత ఏకోపాధ్యాయ పాఠశాలల సంఖ్య రెట్టింపు కావడం గమనార్హం. ఓకే, దీంతో పాఠశాలలో పోస్టు రేషనలైజేషన్ వల్ల ఎలాంటి ఫలితం లేకుండా పోయిందనే వాదన అయితే ఉంది. ఉపాధ్యాయ బదిలీలు చేపట్టిన విధానం వల్ల పరిస్థితి అనేది మరింత అధ్వానంగా తయారైంది. రాష్ట్రంలో అన్ని పాఠశాలల ఉపాధ్యాయుల గరిష్ట సర్వీసు రిక్వెస్ట్ బదిలీ కోసం కావచ్చు, పెద్ద సంఖ్యలో బదిలీ కోసం దరఖాస్తు చేసుకున్నారు. కానీ వేలాది టీచర్ పోస్టులు బ్లాక్ చేయడం వల్ల కొంత కొంతమంది టీచర్లే కోరుకున్న చోటుకి బదిలీ అయ్యారు. పాఠశాల విద్యాశాఖ తీసుకున్న నిర్ణయంతో బదిలీ అనంతరం పట్టణాలు, శివారు ప్రాంతాల్లోని పాఠశాలలో సింహభాగం టీచర్ పోస్టులు అయితే ఖాళీ ఉన్నాయి. ఏ పాఠశాలలో చూసినా టీచర్ల కొరత కనిపిస్తుంది. మూడు నుంచి నాలుగు పోస్టులు ఖాళీ అనే ఇన్ఫర్మేషన్ చూస్తే డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకపోవడం, బదిలీల సందర్భంగా వేలాది పోస్టులను బ్లాక్ చేయడంతో ప్రతి స్కూల్లోనూ ముగ్గురు లేదా నలుగురు ఉపాధ్యాయుల కొరతనే కనిపిస్తుంది. పోస్టుల బ్లాకింగ్ కారణంగా ఏర్పడిన టీచర్ సమస్యను అధిగమించేందుకు విద్యా వాలంటీర్లు నియమిస్తే ఇబ్బంది ఉండేది కాదని ఉపాధ్యాయ వర్గాలు చెబుతున్నాయి. కానీ ప్రభుత్వం ఆ పని చేయలేదు. ఈ సంవత్సరానికి వాలంటీర్ నియమించరాదని నిర్ణయం తీసుకుంది. ఓకే, మరోవైపు పదహారు వేల టీచర్ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నా కొత్తగా నియామకాలు అనేవి చేపట్టకపోవడం, మరోవైపు టీచర్ ఖాళీలను బ్లాక్ చేయడం, ఇంకోవైపు విద్యా వాలంటీర్లు నియమించకపోవడం వరుస టీచర్ కొరతను అయితే పెంచింది. ఓకే, విద్యా హక్కు బుట్టదాఖలు అని చెప్పి ఇక్కడ చూడండి. సో ప్రస్తుత విద్యా సంవత్సరంలో ప్రభుత్వ పాఠశాలలో నాలుగు లక్షల మంది విద్యార్థులు అదనంగా చేరారు. ఓకే, సో అంతమంది కొత్తగా చేరినట్లు చెబుతున్న ప్రభుత్వం ఆయా విద్యార్థుల సంఖ్యను దృష్టిలో పెట్టుకొని టీచర్లను అందుబాటులో ఉంచకపోవడంపై తల్లిదండ్రుల నుంచి విమర్శలు అయితే వస్తున్నాయి. విద్యా హక్కు చట్టం ప్రకారం మరో పదిహేను వేల వరకు పోస్టులు మంజూరు చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఓకే, సో పాఠ ప్రాథమిక పాఠశాలలో ప్రతి ముప్పై మంది టీచర్లు ప్రతి ముప్పై మంది విద్యార్థులకు ఒక టీచరు, ప్రాథమికోన్నత ఉన్నత పాఠశాలలో ప్రతి ముప్పై ఐదు మంది విద్యార్థులకు ఒక టీచర్ అయితే ఉండాలి. కానీ రాష్ట్రంలో ఈ నిబంధనలు ప్రభుత్వం పాటించడం లేదు. మరికొద్ది రోజుల్లో పబ్లిక్ పరీక్షలు జరుగుతున్న తరుణంలో టీచర్ల కొరతను అధిగమించడానికి ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించి విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు కోరుచున్నారు. సో ఈ విధంగా మనకు ఉందన్నమాట. ఓకే, సో చూస్తున్నారు కదా, మనకు ఈ యొక్క వేకెన్సీ అనేవి సిక్స్టీన్ థౌజండ్ అయితే ఉన్నట్లుగా వీరు కూడా చెప్పడం జరుగుతుంది. సో ఎక్కువగా ఏంటంటే మనకు రేషనలైజేషన్ చేయడం ద్వారా ఎక్కువ పాఠశాలలు అయితే ఏర్పడ్డాయి. తర్వాత ఈ బదిలీలో బ్లాక్ లిస్ట్లో పెట్టేయడం వల్ల కూడా మనకు చాలా సమస్య అయితే ఏర్పడినట్లుగా చెప్తున్నారు. వాలంటీర్ పోస్టులు కూడా భర్తీ అనేది చేయకపోవడం ద్వారా, అంటే విద్యా వాలంటీర్లు ఉంటారు కదా, సో వా అవి కూడా భర్తీ అనేది చేయకపోవడం వల్ల చాలామంది చిన్నారులకైతే విద్య అయితే దూరం అవుతుందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే వేకెన్సీ అనేవి మనకు సిక్స్టీన్ థౌజండ్. సో చూడాలి మరి మన మెగా డిఎస్సి అనేది వారు ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది అందరితో పాటు మనం కూడా ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నాము.
టెట్ మరియు డిఎస్సిలో ఆంగ్లానికి అయితే ప్రాధాన్యత ఉంటుందని చెప్పి వారికి చెప్పడం జరుగుతుంది.
సో ఖచ్చితంగా.
సో ఈ ఈ ఏడాది నుంచే సిబిఎస్ఈ కూడా అమలు అయితే అవబోతున్నట్లుగా చెప్తున్నారు. సో ఈరోజు మీరు సాక్షి దినపత్రికలో కూడా చూడవచ్చు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ప్రతిరోజు కూడా మన డిఎస్సి సంబంధించి ఏదో ఒక అప్డేట్ అయితే వస్తుంది, మెగా డిఎస్సి అయితే ఉంటుందని చెప్పి ప్రభుత్వ పెద్దలు కూడా విషయం గురించి చర్చించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మీకు రెగ్యులర్గా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఓకే, సో ఫాలో అయితే అవుతుండండి ఛానల్ని. సో వీడియోని లైక్ చేయండి, మిత్రులకు షేర్ అనేది చేయండి. Thank you, thanks for watching this video.